అందరికీ నమస్కారం. ఈరోజు రెగ్యులర్ న్యూస్ టాపిక్లు కాకుండా ఒక అద్భుతమైన టాపిక్ తీసుకొని వచ్చాను. బాగా రీసెర్చ్ చేస్తుండేసరికి ఇదిగో ఈ సమయం అయింది. మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మీరు తీసుకోండి, ఎక్కడెక్కడ పురాతన తవ్వకాలు జరుపుతూ ఉన్నా అసలు ఊహించిన విధంగా వేల ఏళ్ల నాటి ఏదన్నా దైవానికి సంబంధించి ఏదన్నా రూపాలు బయటపడ్డా అది ఖచ్చితంగా హిందూ దేవుళ్ళదే. సనాతన ధర్మంలో పెరిగినటువంటి ఈ ఒక ప్రతిమలే కనపడుతూ ఉంటాయి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆదియు అంతము లేనివాడు ఆ పరమేశ్వరుడిని ఎలాగైతే చెప్తారో, ఈ సనాతన ధర్మానికి సంబంధించి కూడా ఎప్పుడు మొదలైందో ఎప్పుడు అంతమైందో అసలు ఎవరికీ తెలియదు. ఇది ఈ విశ్వంలో శాస్త్రం అన్నమాట. అలా ఇండస్ సింధు నది పేరు మీదుగా ఇండియా అని వచ్చింది. హిందూ అన్నప్పుడు హిందూ కుష్ పర్వతాలు అన్నట్టు లైక్ ఆవేలో చెప్తూ ఉంటారు. సో హిందూ మతం, హైందత్వం, అఖండ భారతదేశం అన్నప్పుడు ఈరోజు ఉన్నటువంటి pakistan, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక, భారతదేశం, మయన్మార్ ఇవన్నీ కూడా అఖండ భారతదేశం కింద వస్తాయి. మామూలుగా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఆ తర్వాత పార్ట్ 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 విడిపోయిన తర్వాత ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్, ఇప్పుడున్న pakistan, మన భారతదేశం, ఓ రకం శ్రీలంక, ఇవన్నీ అఖండ భారతం అన్నట్టు. సరే, శ్రీలంక మనకి మధ్యలో సముద్రం ఉందనుకుంటే శ్రీలంక వదిలేద్దాం. Then Afghanistan, pakistan, భారతదేశం. ఈ ఆఫ్ఘనిస్తాన్లో, pakistan లో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి హిందువులకు సంబంధించి, అక్కడ ఉన్న ప్రజలకు సంబంధించి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఇలా హింగ్లాజ్ దేవి, హింగ్లాజ్ మాత, హింగిలం అంటే సింధూరం, అంటే అమ్మవారికి సంబంధించి ఒక మట్టి పీఠం ఉంటుంది, దాని మీద ఒక సింధూరం పూసినట్టు ఒక రాయి లాంటిది ఉంటుంది. ఆ రాయి కాదు అమ్మవారి స్వరూపం అని చెప్పేసి పూజలు చేస్తారు. ఎక్కడ? బలూచిస్తాన్లో. ప్రజలు బలూచిస్తాన్ వచ్చేసి ఏంటి, pakistan లో ఒక పార్ట్ అనుకుంటున్నామా? pakistan కి దానికి అసలు ఒకప్పుడు సంబంధం లేదు. దేశ విభజన జరుగుతున్నప్పుడు కూడా ఆ బలూచిస్తాన్ వాళ్ళు సపరేట్గా దేశంగా ఉంటామంటే ఆనాడు ఈ pakistan కీలకమైనటువంటి ఆ pakistan కి సంబంధించి ఫాదర్ ఆఫ్ pakistan అనేటువంటి మహమ్మద్ అలీ జిన్నా కూడా okay go ahead go ahead అన్నాడు. బట్ కొద్ది నెలలే ఆగాడు, బలూచిస్తాన్ ఆక్యుపై చేశాడు. కారణం, అప్పుడు ఉన్నటువంటి ఆ pakistan చాలా తక్కువ ప్లేసు, ఈ బలూచిస్తాన్లో అద్భుతమైనటువంటి మినరల్స్ ఉన్నాయి. అండ్ గ్వాదర్ పోర్ట్, ఇలా చెప్పుకుంటూ పోయినట్టు గ్వాదర్ పోర్ట్ ఈ మధ్య నిర్మిస్తున్న నిర్మించు కాక అంటే విశాలమైన సముద్ర తీరం అనేది వాళ్ళకుంది. ఇక వేరే సముద్ర తీరం అన్నప్పుడు సింధు ప్రాంతం, కరాచీ ఉంది కదా, అంతే. ఈ బలూచిస్తాన్ వెళ్తే బోల్డంత ప్రాంతం, ఆ పక్కన ఇరాన్ కూడా ఉండే. సో ఇలా మొత్తానికి ఆక్యుపై చేసుకున్నారు. ఎప్పుడైతే దేశ విభజన జరిగిందో, మత ప్రాతిపదికన దేశం ఏర్పడిందో, ఇక అప్పుడు ఎక్కడెక్కడ శాడిజం అన్నమాట.
ఆనాడు పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు ఎంతమంది, ఈరోజు ఎంతమంది అని చూస్తే దారుణ దారుణంగా చంపేశారు, మత మార్పిడులు చేశారు. బట్ ఇప్పటికీ అక్కడ కొంతమంది హిందువులు ఉన్నారు. కారణం, నిలబడ్డారు, ధైర్యంగా ఎదిరించారు. అయితే హిందువులు నిలబడ్డా కానీ హిందూ దేవాలయాలు ఉన్నాయో వాటిని మాత్రం ధ్వంసం చేసి పడేశారు. ఆఫ్ఘనిస్తాన్లో బనియన్ బుద్ధ అని చెప్పేసి పెద్ద పెద్ద విగ్రహాలు, వాటిని కూడా నాశనం చేశారు వాళ్ళు తాలిబాన్లు వచ్చి. ఆఫ్ఘనిస్తాన్లో కానీ పాకిస్తాన్లో కానీ ఆల్మోస్ట్ బుద్ధులకు సంబంధించి, జైనులకు సంబంధించి, పార్సీలకు సంబంధించి, హిందువులకు సంబంధించి ఆల్మోస్ట్ మొత్తం ధ్వంసం చేశారు. అయితే బలూచిస్తాన్లో మాత్రం ఒక ఆలయం, హింగ్లాజ్ దేవి ఆలయం అని. మీరు సాహస మూవీ చూసారా? మన గోపిచంద్ తాప్సీ సినిమా, సేమ్ అందులో చూపించింది ఈ హింగ్లాజ్ దేవి ఆలయం. అందులో చూపించిన కొండలు, గుహలు, లోయలు నానా ఇది. బట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన తర్వాత, సౌకర్యాలు వచ్చిన తర్వాత కొంచెం ఈజీగా నడక వెళ్తానికి మార్గం సుగమమైంది. ఎవ్రీ ఏప్రిల్లో 4 రోజుల పాటు అక్కడ అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తారు. బలూచిస్తాన్లో అత్యధికంగా ఉండేవాళ్ళు బలూచి తెగ వాళ్ళంతా ముస్లింలే. కానీ వాళ్ళు కూడా నానికి మందిర్ అంటూ ఈ అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటారు. అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు, 1.25 లక్ష సమస్యలు, ఆపదలు, ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్ళు ఈ హింగ్లాజ్ దేవికి నమస్కరించి ఆమెకు అగరబత్తి, సింధూర వస్త్రం సమర్పిస్తే, కాషాయ వస్త్రం సమర్పిస్తే మంచి జరిగిందని చెప్పేసి ముస్లింల యొక్క విశ్వాసం. ఒక మాట చెప్తా, పేరుకు మతం మార్చారు కానీ ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, pakistan కావచ్చు, ఇక రకరకాల ఎక్కడైనా సరే మనుషులని బలవంతంగా మతాలు మార్చారు. వాళ్ళు ఏ మతమైనా సరే ముస్లింలకు మార్చేశారు. బట్ వాళ్ళ ఆచార వ్యవహారాలు మారాయా? తిండి అలవాట్లు మారాయా? మారలా. అవన్నీ మన కల్చర్. ఒకప్పుడు సనాతన భారతదేశం, అఖండ భారతదేశంలో భాగం వాళ్ళంతా. అందుకే ఇప్పటికీ వాళ్ళని మన దాయాదులని, మనవాళ్ళని అంటూ ఉంటాం. బలూచిస్తాన్ వాళ్ళకి మాత్రం ఇండియా అంటే అపార గౌరవం. మన వాళ్ళు ఎలాగైతే స్త్రీకి స్వేచ్ఛ, స్వతంత్రం, విద్య, వైద్యం అన్ని అందాలని అంటూ ఉంటామో, బలూచిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మొన్నటికి మొన్న కూడా స్త్రీకి సమాన హక్కులు ఉండాలి, విద్యా వైద్యం వాళ్ళకి ఉచితంగా అందాలి, వాళ్ళు గొప్పగా ఎదగాలని చెప్పేసి అన్నారు. ఇప్పుడు స్వతంత్రం ప్రకటించుకున్నారు. స్వతంత్రం ప్రకటించుకొని అయ్యా ప్రతి సంవత్సరం ఏప్రిల్లో 4 రోజుల పాటు చేసే ఉత్సవాలు ఏవైతున్నాయో అప్పుడే జనాలు వస్తూ పోతుండేవాళ్ళు. ఇప్పుడు ఈ బలూచిస్తాన్ ప్రత్యేక దేశం అయిపోయింది, రండి హింగ్లాజ్ దేవి ఆలయానికి రండి, పూజలు చేయండి. అండ్ మేము ఏదైతే అమ్మవారికి సంబంధించి ఇన్నాళ్ళు పూజలు చేస్తూ ఉన్నామో ఇక నుంచి మీరు కూడా రండి అయ్యా అని చెప్పేసి మన భారతీయులు పిలుస్తూ ఉన్నారు. వాస్తవానికి హింగ్లాజ్ దేవి ఆలయాన్ని నానికి మందిరాన్ని ముస్లింలు పిలుచుకుంటూ ఉన్నా వాస్తవానికి క్షత్రియులకు సంబంధించి సాక్షాత్తు ఆ అమ్మవారు వారిని కాపాడిన దైవంగా భావిస్తారు. పూర్వకాలంలో, పురాతన కాలంలో పరశురాముడు 21 మారులు భూమండలం అంతా కూడా తిరిగి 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 మరి క్షత్రియులను ఊచకోత కోసేశాడు. ఎందుకు? కార్తవీర్యార్జునుడు అహంకారంతో విర్రవీగితే 1000 చేతులతో నరికి అవతల పడేసాడు ఈ పరశురాముడు తన గొడ్డలతో. పరశు అంటే గొడ్డలి, అందుకని పరశురాముడు అంటారు. సో ఇక అప్పుడు పిల్లలు కొంతమంది ఆడవేషాలు వేసుకుని, కొంతమంది తప్పించుకుని ఇలా బతికిన వాళ్ళు కొంతమంది. ఇక ఆ తర్వాత క్షత్రియ స్త్రీలు, ఈ బ్రాహ్మణులు పురుషులలో ఎవరైతే మంచి పాండిత్యం గొప్ప వాళ్ళు ఉన్నారో ఇక వారితో గర్భాన్ని పొందడం, ఇక ఆ తర్వాత మరలా క్షత్రియులు పుడతాం, లైక్ ఇదంతా మనకు తెలిసింది. అలా కొంతమంది క్షత్రియులను కాపాడింది ఎవరు అన్నప్పుడు హింగ్లాజ్ దేవి అంటారు. సో అది విషయం. ఆ అమ్మవారికి సంబంధించి మామూలుగా మనకి అష్టాదశ శక్తిపీఠాలు అంటాం. అష్టాదశ శక్తిపీఠాలు 4 మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్నట్టు అనుకోండి. జోగులాంబ అమ్మవారికి సంబంధించేసి అలంపురంలో, తర్వాత వచ్చేసి మన శ్రీశైలంలో భ్రమరాంబ తల్లి, పిఠాపురంలో పురుహూతికాదేవి అండ్ ద్రాక్షారామంలో మాణిక్యాంబ. ఓకే, 4 శక్తిపీఠాలు వచ్చి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రాంతంలో ఉన్నాయి. ఇక ఒక ప్రాంతం వచ్చేసి శాంకరీదేవి శ్రీశైలంలో ఉన్నారు. ఇక రిమైనింగ్ అన్నప్పుడు మన అఖండ భారతదేశంలోనే ఉన్నాయి. అయితే ఈ శక్తిపీఠాలు అన్నప్పుడు కూడా కొంతమంది ఏం చెప్తారు, 18 అష్టాదశ శక్తిపీఠాలు 18 కదా, ఇవి కాకుండానే ఇంకా అమ్మవారికి సంబంధించి చిన్న చిన్న బాడీ పార్టికల్స్, సతీదేవి దక్షిణ యొక్క యజ్ఞంలో మన శివుడికి సంబంధించేసి పరాభవం జరగటం, ఆయన భార్య అంటూ సతీదేవి దక్షుడి కూతురి అడక వెళ్తే ఆమెను అవమానించడం, ఇక తట్టుకోలేక నిప్పులలో దూకటం, ఇక అప్పటికి ఇక భైరవుడా రుద్రుడా వచ్చేసి మొత్తం ధ్వంసం చేసేసి దక్షయజ్ఞాన్ని మొత్తం చంపేస్తా పోతా అంటాడు. ఇక అప్పుడు మన పరమశివుడు రావటం, ఈ దేవికి సంబంధించేసి ఆ కాలినట్లు శరీరాన్ని తీసుకొని ఓ రకమైన వైరాగ్యంలో ఉంటే ఇక అంతా కూడా ఆయన ఎలాగుంటే ఎలాగయ్యి అది అంటూ ఉన్నప్పుడు ఇక విష్ణుమూర్తి రావటం, ఆయన చక్రంతో మొత్తం బాడీని ఖండించడం, లైక్ ఇక ఆ పార్ట్స్ ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పడుతూ ఉంటాయి. అలా పడినప్పుడు ఎక్కడెక్కడైతే ఏ బాడీ పార్ట్ అయితే పడిందో అక్కడ ఒక్కొక్క రకం ఒక్కొక్క శక్తి పెట్టాలన్నారు. అలా 18 కాదయ్యా, 51 అని కొంతమంది అంటారు, 50 అని కొంతమంది అంటారు, 108 శక్తి పెట్టాలని కొంతమంది అంటారు. అలా ఈ హింగ్లాజ్ దేవి ఆలయం కూడా, హింగ్లాజ్ మాత ఆలయం కూడా వన్ ఆఫ్ the శక్తిపీఠం అని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉంటారు. మొత్తంగా ఆ అమ్మవారికి సంబంధించేసి ఎన్నాళ్ళు పూజలు జరగటం అనేది ఏదైతే ఒక ఎత్తు, ఇక మీద జరగబోయే పూజలు ఒక ఎత్తు. ఎందుకంటే ఆ శక్తిపీఠాన్ని ప్రపంచంలోనే గొప్పదైనటువంటి శక్తిపీఠంగా మారుస్తాము, ఆ ఆలయాన్ని విస్తరిస్తాము, భక్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలగకుండా మేము చూసుకుంటామని చెప్పేసి బలూచిస్తాన్ ముస్లింలే చెప్తా ఉన్నారు. నిజంగా అండి, మరలా చెప్తున్నా, నిజమైనటువంటి ముస్లింలు, నిజమైనటువంటి క్రైస్తవులు ఎప్పటికైనా సరే గౌరవించాల్సింది, ఆ ఎఫెక్షన్ అనేది చూపించాల్సింది హిందూ మతం మీద, హిందువుల మీద. ఎందుకంటే వసుదే కుటుంబం అనుకుంటూ ఏ రోజు ఎవరిని కూడా టార్గెట్ చేయాలా, ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేయాలా, మీ మతం మీది, మీ విశ్వాసాలు మీవి, మీ దేవుళ్ళు మీరు, అలాగే మా దేవుళ్ళు మేము, మా విశ్వాసం మేము, అంత కలిసిమెలిసి బతుకుతామని చెప్పిన వాళ్ళే మన భారతీయులు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే గౌరవం అనేది పొందుతారు, అందుచేత గౌరవించబడతారు అన్నప్పుడు అది భారతీయులు మాత్రమే కనిపిస్తూ ఉంటారు.